ఓకే, చూడండి, ECC plus S4HANA both are same అండి. ఈ క్లాస్ ఈసీసీకి S4 హానాకి ఏమి డిఫరెన్స్ ఉండదు. సో ఈసీసీ ఎలా ఉంటుందో S4 HANA కూడా అలానే ఉంటుంది, ఏమీ చేంజెస్ అనేది లేదనమాట. ECC plus S4 HANA both classes ఏదైనా నేర్చుకోండి, సేమ్ ప్రాసెస్. ఓకే, ఈసీసీ అయినా S4 HANA అయినా సేమ్ ప్రాసెస్. చూడండి, SAP FI, FI అంటే ఎఫ్ఐ అండ్ సిఓ. ఎఫ్ఐ వేరు, సిఓ వేరు. ఎఫ్ఐ అంటే ఏంటి, సిఓ అంటే ఏంటి, మనం లాస్ట్ క్లాస్లో లిటిల్ బిట్ డిస్కస్ చేసాము. ఎఫ్ఐ అంటే మీనింగ్ ఏంటి? ఎఫ్ఐ అంటే financial accounting, it is external reporting and financial statement. ఎఫ్ఐని బేస్గా చేసుకుని మనం ఎక్స్టర్నల్ రిపోర్టింగ్స్ అనేవి క్రియేట్ చేస్తాం. ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ మ్యూట్లో ఉండాలండి. ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, మ్యూట్లో ఉండండి. ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, ఎఫ్ఐ అంతా కూడా కంప్లీట్గా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ అన్నమాట. ఓకే, ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్. గవర్నమెంట్కి రిపోర్ట్స్ అనేవి సబ్మిట్ చేయడానికి, అలాగే గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని ఫాలో అవుతారు. ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ ఫైనల్గా మంత్ ఇయర్ ఎండింగ్లో ఏం చేస్తారు, గవర్నమెంట్కి కంపెనీ ఏం చేశారు ఇయర్ మొత్తం మీద, బిజినెస్ ఎంత చేశారు, ఎంత ట్యాక్స్ పే చేశారు, ఇట్లా అన్ని కూడా కంపెనీకి గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తుంది కంపెనీ అనేది. సో ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, సిఓ అంతా కూడా internal reporting, controlling, it is internal reporting and decision making. CO అంతా కూడా కంట్రోలింగ్ అండి, కంప్లీట్ గా కంట్రోలింగ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సిఓ అంతా కూడా controlling, internal reporting and decision making. Controlling అంటే ఏంటి? అన్నెసరీ కాస్ట్ ఎట్లా రిడ్యూస్ చేయాలి, అన్నెసరీ కాస్ట్ ఎట్లా రిడ్యూస్ చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి 10,000 రూపీస్ ఖర్చు అయింది. ఒక ప్రోడక్ట్ని తయారు చేయడానికి 10,000 రూపీస్ ఖర్చు అయింది. సో 10,000 రూపీస్ ఖర్చు అయినప్పుడు 10,000 రూపీస్ అనేది ఖర్చు అయింది. 10,000 రూపీస్ ఖర్చు అయినప్పుడు ఆ ప్రోడక్ట్ని 5,000కి ఎట్లా చేయాలి, తయారు చేయాలి, 5,000కి ఎలా చేయాలి, ఇట్లా అన్నెసరీ కాస్ట్ తగ్గించుకోవడానికి. ఒక కంపెనీలో 1,000 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు, 1,000 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు.
మరి 1000 మెంబర్స్ అవసరం లేదు మనకి, 1000 మెంబర్స్ అనేవాళ్ళు అవసరం లేదు, ఒక 500 మెంబర్స్ చాలు. సో ఎలా రిడ్యూస్ చేసుకోవాలి? ఇట్లా మనము ఈ సిఓ అంతా కూడా కంట్రోలింగ్కి, internal reporting and decision మేకింగ్కి ఉపయోగపడుతుంది సిఓ అంతా కూడా. ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, సిఓ అంతా కూడా ఇంటర్నల్ రిపోర్టింగ్. ఎఫ్ఐ అంతా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, సిఓ అంతా కూడా internal reporting and decision making ఉపయోగపడుతుంది అనమాట. అది నెక్స్ట్ వన్ చూడండి, ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్. వినిపిస్తుందా మీకు? ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటే మీనింగ్ ఏంటి? Company, credit control area, company code, business area. దీన్ని ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. Company, company code, business area, company, company code, business area, credit control area. దీన్ని ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటారు. ఆర్గనైజేషన్ అంటే ఒక కంపెనీ, ఒక కంపెనీలో డిపార్ట్మెంట్స్ అనేవి ఎలా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. సో వీటిని ఏమంటారు? ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటే ఏంటి? Company, company code, business area, credit control area. దీన్ని ఏమంటారు? ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోండి. Company, company code, credit control area, business area, దీన్ని ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. ఇది organisational structure. Next one. So ఇవి కదా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటే. So first one by one చూద్దాం. కంపెనీ అంటే అసలు ఏంటి చూడండి. కంపెనీ అంటే మీనింగ్ ఏంటి? కంపెనీ అంటే ఏంటి? ఎగ్జాంపుల్ టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ, బిర్లా గ్రూప్ అనేది ఒక కంపెనీ, రిలయన్స్ గ్రూప్ అనేది ఒక కంపెనీ. వీటిని కంపెనీస్ అంటారు. Tata group, Birla group, Reliance group, వీటిని కంపెనీస్ అంటారు. ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ఏమేమి ఉన్నాయి? Company, company code, business area, credit control area. అర్థమవుతుందా లేదా?
సార్, మీరు స్క్రీన్ షేర్ చేయలేదు సార్ మాకు.
స్క్రీన్ షేర్ చేసామండి, కనిపిస్తుందా అందరికీ లేదా? స్క్రీన్ కనిపించట్లేదా?
కనిపిస్తుంది సార్. కనిపిస్తుంది సార్.
కనిపిస్తుందా? మీరు రీజాయిన్ అవ్వండి. స్క్రీన్ కనిపించిన వాళ్ళు రీజాయిన్ అవ్వాలి. కనిపిస్తుందా? ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటే కనిపిస్తుందా మీకు? Company, company code, business area, credit control area, clear కదా?
ఎస్ సార్, కనిపిస్తుంది.
ఇవి ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు దీన్ని. ఇదంతా కూడా ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు.
నెక్స్ట్ చూడండి కంపెనీ. సో ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ లో 4 పార్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ కంపెనీ గురించి డిస్కస్ చేద్దాం. కంపెనీ అంటే అసలు ఏంటి? సో కంపెనీ అంటే టాటా గ్రూప్ అంటారు, ఇది ఒక కంపెనీ. బిర్లా గ్రూప్ అంటారు, ఇది ఒక కంపెనీ. రిలయన్స్ గ్రూప్ అంటారు, ఇది ఒక కంపెనీ. వీటిని కంపెనీస్ అంటారు. ఎస్ఏ మన గ్రూప్ అంటాం కదా మామూలుగా, general accounting terminology we are called company. On the SAP terminology, I'm sorry, general accounting terminology మనం ఏమంటాము? Group of companies, group of Tata group of company అంటారు. దాని కంపెనీ అనకూడదు యాక్చువల్గా, గ్రూప్ ఆఫ్ కంపెనీ అనాలి. ఎస్ఏపి టెర్మినాలజీలో ఏమంటారు దీన్ని? కంపెనీ అంటారు. టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ కింద కన్సిడర్ చేస్తారు. బిర్లా గ్రూప్ ఒక కంపెనీ కింద కన్సిడర్ చేస్తారు. రిలయన్స్ గ్రూప్ ఒక కంపెనీ కింద కన్సిడర్ చేస్తారు. ఓకేనా? కంపెనీ అంటారు దీన్ని. Okay, company. So company తర్వాత ఏముంది? Company code. చూడండి ఆర్గనైజ్ స్ట్రక్చర్లో సెకండ్ పాయింట్ ఏంటి? Company code. So ఈ కంపెనీ కోడ్ అంటే ఏంటో తెలుసుకుందాం. కంపెనీ కోడ్, కంపెనీ గురించి డిస్కస్ చేసాం. Tata group, Birla group, Reliance group, ఇవన్నీ కూడా కంపెనీస్. మరి కంపెనీ కోడ్ అంటే ఏంటి? కంపెనీ కోడ్, కంపెనీ కోడ్ అంటే ఏంటి? కంపెనీ కోడ్ అంటే చూడండి, 1 minute. So company code, for example Tata group అనేది ఒక కంపెనీ. ఈ కంపెనీలో ఏమేమి ఉంటాయి? టాటా స్టీల్, సారీ టాటా టెలికాం ఒక కంపెనీ కోడ్, టాటా మోటార్స్ ఒక కంపెనీ కోడ్, టాటా ఏజీ ఒక కంపెనీ కోడ్. టాటా గ్రూప్ లో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ బిజినెస్ ఉంటాయి, వీటన్నిటిని కూడా కంపెనీ కోడ్ అంటారు. ఇప్పుడు టాటా గ్రూప్ లో ఏమేమి ఉంటాయి? టాటా స్టీల్ అనేది ఒక సపరేట్ బిజినెస్, దీన్ని ఒక కంపెనీ కోడ్ అంటారు. టాటా మోటార్స్ అనేది ఒక కంపెనీ కోడ్. 1 minute, hello చెప్పండి. 1 మినిట్ అండి, 1 మినిట్.
స్క్రీన్ కనిపిస్తుంది కదా? హలో, స్క్రీన్ కనిపిస్తుందా? సో కంపెనీ ఏంటంటే అర్థమైందా మీకు? కంపెనీ అంటే ఏంటి? టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ, బిర్లా గ్రూప్ అనేది ఒక కంపెనీ, రిలయన్స్ గ్రూప్ అనేది ఒక కంపెనీ. మరి కంపెనీ కోడ్ అంటే ఏంటి? టాటా గ్రూప్లో టాటా టెలికాం ఒక కంపెనీ కోడ్, టాటా మోటార్స్లో ఇది ఒక కంపెనీ కోడ్, టాటా ఏజీ ఇది ఒక కంపెనీ కోడ్. ఇట్లా కంపెనీ కోడ్స్ ఉంటాయి. కంపెనీ వేరు, కంపెనీ కోడ్స్ వేరు అండి, గుర్తుపెట్టుకోండి. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. టాటా గ్రూప్లో టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ. టాటా గ్రూప్లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. Tata Steel, Tata Telecom, Tata Motors, వీటిని కంపెనీ కోడ్స్ అంటారు. కంపెనీకి కంపెనీ కోడ్కి డిఫరెన్స్ అర్థమైందా మీకు లేదా చెప్పండి? అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
అర్థమైంది కదా? కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరండి. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. నెక్స్ట్ చూడండి, బిర్లా గ్రూప్ అనేది ఒక కంపెనీ. బిర్లా గ్రూప్లో ఏమేమి ఉంటాయి? బిర్లా సిమెంట్ ఒక company code. Birla cement separate గా ఉంది కదా, అదొక company code. Birla Sun Life ఇది ఒక company code. More super markets ఇది ఒక కంపెనీ కోడ్. సో కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. బిర్లా అనేది ఒక కంపెనీ. బిర్లా గ్రూప్లో ఏమేమి ఉంటాయి? బిర్లా సిమెంట్ ఒక company code, Birla Sun Life ఇది ఒక company code, insurance company Birla Sun Life అనేది ఇన్సూరెన్స్ కంపెనీ, ఇది ఒక company code. More super markets ఉన్నాయి, ఇది ఒక కంపెనీ కోడ్. సో కంపెనీ అనేది గ్రూప్ ఆఫ్ కంపెనీ. కంపెనీలో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ బిజినెసెస్ ఉన్నాయి, వీటిని కంపెనీ కోడ్స్ అంటారు. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. అలాగే రిలయన్స్ గ్రూప్, రిలయన్స్ గ్రూప్ అనేది ఒక కంపెనీ, మనం గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటాం. దీని ఎస్ఏపి టర్మినాలజీలో కంపెనీ అంటారు. సో రిలయన్స్ గ్రూప్లో ఏమేమి ఉన్నాయి? రిలయన్స్ ఫ్రెష్ అనేది ఒక కంపెనీ కోడ్, రిలయన్స్ డిజిటల్ అనేది ఒక కంపెనీ కోడ్, రిలయన్స్ లివింగ్ అనేది ఒక company code, Reliance foot print అనేది ఒక కంపెనీ కోడ్. ఇట్లా టోటల్గా ఇన్ని రకాల కంపెనీ కోడ్స్ అనేవి ఉంటాయి. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. క్లియర్ కదా? ఇంతవరకు అర్థమైందా లేదా నాకు చెప్పండి ఒకసారి. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ Next business area. Business area అంటే మీనింగ్ ఏంటి? Business area is nothing but branch. Business area ఏమంటాము? బ్రాంచ్ అంటారండి. Business area is nothing but branch. దీన్ని బ్రాంచ్ అంటారు. బిజినెస్ ఏరియాని బ్రాంచ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన విజయవాడ కంపెనీకి బ్రాంచెస్ ఉంటాయి. విజయవాడలో ఒక బ్రాంచ్ ఉంటుంది, చెన్నైలో ఒక బ్రాంచ్ ఉంటుంది, బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉంటుంది. సో ఈ బ్రాంచెస్ ఏమంటారు? డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటాయి. ఈ బ్రాంచెస్ ఏమంటారు? Business area. SAP టెర్మినాలజీలో business area అంటారు. And the non SAP terminology we are called branch. Vijayawada branch, Chennai branch, Bengaluru branch అంటారు non SAP terminology. And the SAP terminology we are called business area. మన మామూలుగా బ్రాంచ్ అంటాం కదా, దాన్ని ఎస్ఏపిలో ఏమంటారు? బిజినెస్ ఏరియా అంటారు. Vijayawada business area, Guntur business area, Ongole business area, Hyderabad business area, ఇట్లా బిజినెస్ ఏరియా అంటారు. అర్థమైందా? బ్రాంచ్ని ఎస్ఏపిలో ఏమంటారు? అర్థమైందా మీకు? రెస్పాండ్ అవ్వండి, అర్థమైందా లేదా? హలో.
అర్థమైంది sir.
Yes sir.
So non SAP టెర్మినాలజీలో ఏమంటారు? నాన్ ఎస్ఏపి టెర్మినాలజీలో
బ్రాంచ్ అండి. బ్రాంచ్ అండి.
బ్రాంచ్ అంటారు. ఎస్ఏపి టెర్మినాలజీలో బిజినెస్ ఏరియా అంటారు. నాన్ ఎస్ఏపి టెర్మినాలజీలో బ్రాంచ్ అంటారు, ఎస్ఏపి టెర్మినాలజీలో బిజినెస్ ఏరియా అంటారు.
బిజినెస్.
బిజినెస్ ఏరియా అంటారు, గుర్తుపెట్టుకోండి. అది నాన్ ఎస్ఏపి టెర్మినాలజీలో బ్రాంచ్ అంటారు, ఎస్ఏపి టెర్మినాలజీలో బిజినెస్ ఏరియా అంటారు, గుర్తుపెట్టుకోండి. Business area, SAP terminology we are called business area, non SAP terminology branch అంటారు. Next credit control area. What is mean by credit control area? Credit control area means we will set up or we will configure one limit. Credit control area, but we are not responsible for the credit control area. As a functional consultant, we will create the credit control area. Who will take care of the credit control area? SD department, sales and distribution వాళ్ళు చేస్తారనమాట ఈ క్రెడిట్ కంట్రోల్ ఏరియా అనేది. క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే ఏంటి? ఇది ఒక కాన్ఫిగరేషన్, బట్ ఎవరు ఉపయోగించుకుంటారు? SD, sales and distribution, FICO కాదు, ఎస్డి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉపయోగిస్తారు. క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే మీనింగ్ ఏం చెప్పచ్చు? క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏటీఎం కార్డు ఉపయోగిస్తున్నారు, మీరు పర్ డే ఎంత విత్డ్రా చేస్తారు? పర్ డే లిమిట్ ఎంత, మీరు ఎంత విత్డ్రా చేయగలరు? ఎగ్జాంపుల్ ఒక 20,000 చేయగలరు, లేదంటే 1 lakh withdraw చేయగలరు. దీన్ని క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటారు. క్రెడిట్, మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంది, డెబిట్ కార్డు ఉంటే విత్డ్రా అనుకుందాం, క్రెడిట్ కార్డు ఉంది, ఎంత షాపింగ్ చేయగలరు పర్ డే? 1 lakh rupees, అంతకన్నా చేయలేరు. సో ఇట్లా కస్టమర్ క్రెడిట్ సేల్స్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది credit control area. What is mean by credit control area? Credit control area means we will set up or we will configure one limit. The credit control area is nothing but controlling the credit limit of each customer credit sales. Customer యొక్క క్రెడిట్ సేల్స్ ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది క్రెడిట్ కంట్రోల్ ఏరియా. అర్థమైన క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే ఏంటో అర్థమైందా లేదా?
ఎస్ సార్, అర్థమైంది సార్, అర్థమైంది.
ఇది క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటారు. తర్వాత చూడండి, ఎఫ్ఐలో కంపెనీ కోడ్ అనేది ఎఫ్ఐ, ఇప్పుడు ఎఫ్ఐ నేర్చుకుంటున్నారు మీరు, FI module company code అనేది హైయెస్ట్ హైరార్కీ అంటారు. ఎఫ్ఐలో ఏమంటారు? కంపెనీ కోడ్ని హైయెస్ట్ హైరార్కీ అంటారు. సిఓ మాడ్యూల్కి వెళ్ళామనుకోండి, సిఓ మాడ్యూల్లో కంట్రోలింగ్ ఏరియా ఉంటుంది, దాన్ని హైయెస్ట్ హైరార్కీ అంటారు. ఎంఎంలో ప్లాంట్ ఉంటుంది, ప్లాంట్ అనేది హైయెస్ట్ హైరార్కీ. ఎఫ్ఐలో company code is the highest hierarchy, సిఓలో controlling area highest hierarchy, ఎంఎంలో plant అనేది హైయెస్ట్ హైరార్కీ. క్లియరా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో కంపెనీ అంటే మీనింగ్ ఏంటి? మన కంపెనీ గురించి డిస్కస్ చేసాం కదా. కంపెనీ ఫస్ట్ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో కంపెనీ అంటే ఏంటి? గ్రూప్ ఆఫ్ కంపెనీ అనుకున్నాం. కంపెనీ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో కంపెనీ గురించి మనం డిస్కస్ చేసాం. కంపెనీ అంటే ఏంటి? గ్రూప్ ఆఫ్ కంపెనీ అనుకుందాం. ఓకేనా? So company, what is mean by company? Company అంటే ఏంటి? Company is a highest organizational unit. అంటే కంపెనీ అనేది హైయెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్. హైయెస్ట్ అంటే main headquarter. Tata group highest organizational unit, Birla group highest organizational unit. So దీన్ని మెయిన్ హెడ్ క్వార్టర్ అంటారు, అందుకే దీన్ని హైయెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్ అంటారు. Company is a highest organizational unit. A company is including one or more company codes. ఒక కంపెనీలో one or more company codes ఉంటాయి. టాటా గ్రూప్లో Tata Telecom, Tata Steel, Tata Motors అనే కంపెనీ కోడ్స్ ఉంటాయి. Company is highest organizational unit. So ఇది గ్రూప్ ఆఫ్ కంపెనీ కదా, దీన్ని హైయెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్ అంటారు. ఈ కంపెనీలో ఏమేమి ఉంటాయి? Tata Steel, Tata Telecom, Tata Motors. Example చెప్తున్నాను. అందువల్ల ఏమంటారంటే company is a highest organizational unit. All company a company is including one or more company codes. అంటే ఒక కంపెనీలో నంబర్ ఆఫ్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. టాటా గ్రూప్ లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ కోడ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కంపెనీ కోడ్స్. టాటా గ్రూప్ లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ కోడ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కంపెనీ కోడ్స్. అది ఈ company is including one or more company codes. ఒక కంపెనీలో మల్టిపుల్ కంపెనీ కోడ్స్ అనేవి ఉంటాయి. కంపెనీ అనేది highest organizational unit. A company is including one or more company codes. Tata group లో Tata Steel, Tata Telecom, Tata Motors ఇట్లా కంపెనీ కోడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సెకండ్ కంపెనీ కోడ్ ఉంది కదా క్రెడిట్ కంట్రోల్ తర్వాత. క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే, క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే చెప్పాను మీకు, it helps administrating the credit management function related to the customer. Credit management function అంటే క్రెడిట్ కంట్రోల్ ఏరియా గురించి డిస్కస్ చేస్తాం. Credit control area means we will set up or we will configure one limit. ఒక లిమిట్ ని సెట్ చేస్తాం. The credit control area is nothing but control the credit limit of each customer credit sales. Credit sales ని కంట్రోల్ చేస్తుంది. క్లియర్ కదా? Credit control area. తర్వాత కంపెనీ, ఇప్పుడు ఇవన్నీ కూడా కంపెనీస్. టాటా టెలికామ్ అనేది ఒక company code, Tata Motors అనేది ఒక కంపెనీ కోడ్, టాటా ఏజీ ఒక company code. So company code అనేది ఏం చేస్తుంది? It is a smallest organizational unit in SAP. Company code అనేది smallest organizational unit in SAP. Company అనేది highest organizational unit in SAP. Smallest organizational unit company అనేది గుర్తుపెట్టుకో, సారీ, కంపెనీ అనేది highest organizational unit, company code అనేది స్మాలెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్. అంటే టాటా గ్రూప్ అనేది హైయెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్. ఇందులో ఉన్న ఇవన్నీ కూడా స్మాలెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్స్ అంటారు, smallest organizational units. Next, so company code వల్ల అడ్వాంటేజ్ ఏంటి? కంపెనీ కోడ్ వల్ల it is a smallest organizational unit in SAP అనుకుందాం. This is mandatory step in SAP. మ్యాండేటరీగా మనం ఫస్ట్ లో క్రియేట్ చేస్తాం. Company code is a legal entity for which business needs to prepare the financial statements reports. So company code అనేది లీగల్గా కంపల్సరీగా ఉండాల్సింది. ఎందుకు? ఎందువలన? ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని ఫుల్ఫిల్ చేయడానికి, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని ఫుల్ఫిల్ చేయడానికి, అలాగే ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేయడానికి ఒక కంపెనీ కోడ్ అనేది ఉపయోగపడుతుంది. మీరు ఒక ట్రాన్సాక్షన్ చేశారు, దేని బేస్గా చేసుకుని చేస్తారు?
దేని బేస్గా చేసుకుని చేస్తారు? ఒక ట్రాన్సాక్షన్ చేశారంటే ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని ఒక ట్రాన్సాక్షన్ చేశారంటే దాన్ని బేస్గా చేసుకుని ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి జనరేట్ అవుతాయి. ఓకేనా? ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి జనరేట్ అవుతాయి. దాని పర్పస్ మనకి కంపెనీ కోడ్ అనేది ఉపయోగపడుతుంది. కంపెనీ కోడ్ అనేది లీగల్ ఆర్గనైజేషనల్ యూనిట్ అని చెప్తారు. ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ జనరేట్ చేయడానికి, రిపోర్ట్స్ జనరేట్ చేయడానికి ఈ కంపెనీ కోడ్ అనేది ఉపయోగపడుతుంది. ఫైనాన్షియల్ స్టేట్మెంట్ జనరేట్ చేయడానికి, రిపోర్ట్స్ జనరేట్ చేయడానికి ఈ కంపెనీ కోడ్ అనేది ఉపయోగపడుతుంది. క్లియరా? సో బిజినెస్ ఏరియా అంటే ఏంటో కూడా చెప్పాను. అర్థమైందా లేదా? ఎంతవరకు క్లియర్ ఉందా? ఇది ఇంపార్టెంట్ అండి, బేసిక్, ఇదంతా కూడా ఇంపార్టెంట్. Clear అర్థమైందా లేదా?
Yes sir.
క్లియర్ కదా?
Yes sir. Clear.
Right. So server access ఎవరు నాకు స్క్రీన్ షేరింగ్ ఎవరు చెప్పారు? ఎవరు చేస్తామన్నారు? పేరేంటి?
సార్ రాజరత్నం సార్, చేయమంటే చేస్తాను సార్.
రేపటి నుంచి చేయండి. ఈరోజు జస్ట్ ఇంట్రడక్షన్, ఇంకా రేపటి నుంచి 1 అవర్ తీసుకుంటాను. ఓన్లీ 2 days కదా, సింపుల్గా తీసుకున్నాను.
అవును.
రేపటి నుండి మీరు 1 అవర్ ఉంటుంది క్లాస్. ఓకేనా?
Okay sir.
చూడండి, మీరు వీడియో డౌన్లోడ్ చేసుకోవాలి. ఎలా చేసుకుంటారు? నేను మీకు ఒక ప్లేలిస్ట్ ప్రిపేర్ చేస్తాను. లేదంటే చూడండి, ఇక్కడ వీడియో పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేస్తే సేవ్ అని వస్తుంది. సేవ్ బటన్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వీడియో అనేది డౌన్లోడ్ అవుతుంది. క్లియరా? క్లియరా కాదా?
Clear sir.
Clear sir. Clear clear sir.
Clear కదా? ఫైన్ అండి. సో రేపటి నుండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీసుకుందాం, 1 అవర్ తీసుకుంటాం డైలీ. ఓకేనా?
Okay sir.
So server access చెప్పండి.
Sir అదే ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పిన నోట్స్ డ్రాప్ బాక్స్ షేర్ చేయరా సార్?
నేను చాట్ బాక్స్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు చెప్పిన నోట్స్ చాట్ బాక్స్లో పోస్ట్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి.
Okay sir.
Okay, chat బాక్స్లో పోస్ట్ చేశాను, అవి డౌన్లోడ్ చేసుకోండి. అవన్నీ
Okay sir. Thank you.
just చదవండి, చదవండి, ఎందుకంటే అవన్నీ ఇంపార్టెంట్. మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా యూజ్ అవుతాయి. అవన్నీ ఇంపార్టెంట్, చదవండి, మర్చిపోవద్దు. ఓకేనా? సో రేపటి నుండి మీరు రెడీ ఉంటుంది.
సార్ సేమ్ లింక్ అయినా డైలీ ఏమైనా లింక్? హలో సార్, లింక్ ఏమైనా చేంజ్ అయితే ఇదే లింక్లో జాయిన్ అవ్వాలి సార్.
daily daily ఒకటే సేమ్ లింక్ జాయిన్ అవ్వండి, సేమ్ లింక్తో జాయిన్ అవ్వండి.
హలో
లింక్ చేంజ్ అయితే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, బిఫోర్ 1 డే ఇన్ఫార్మ్ చేస్తాను. క్లియర్ కదా?
Okay sir.
Sir,
చెప్పండి చెప్పండి.
చెప్పండి. మనకి క్లాస్ అనేది తర్వాత ఒక 1 వీక్ వినండి, క్లాస్ అనేది ఒక 1 వీక్ తర్వాత 7 to 8 గా షిఫ్ట్ అవుతుంది. చెప్తున్నాను, 7 to 8 గుర్తుపెట్టుకోండి. ఓకే, thank you అండి. బాబాయ్, గుడ్ డే.
Thank you.